అనగనగా ఒక ఊరిలో వల్లి అని ఒక అమ్మాయి ఉండేది. తనకు దీపావళి అంటే చాలా ఇష్టం. వాళ్ళ నాన్నగారు రావడం చూసి, ఏంటి నాన్నగారు ఇంకా దీపావళి సామాన్లు తీసుకుని రాలేదు, సాయంత్రమే కదా దీపావళి అని అంటుంది. అప్పుడు వాళ్ళ నాన్నగారు, పనిలో పడి మర్చిపోయానమ్మా, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను, నువ్వు చాలా జాగ్రత్తగా కాల్చుకోవాలి సరేనా అని చెప్పి వాళ్ళ నాన్నగారు దుకాణానికి తిరిగి వెళ్ళారు. ఆ దుకాణం అతనితో తనకు కావాల్సిన సామాన్లన్నీ అడిగి తీసుకుని ప్యాక్ చేసి రెడీగా పెట్టుకున్నారు. ఈలోపు అక్కడ వల్లి వాళ్ళ నాన్నగారి కోసం ఎదురు చూస్తూ ఉంది. ఏ నా కోసం ఏం సామాన్లు తీసుకొస్తారో, ఎలాంటివి తీసుకొస్తారో, త్వరగా తీసుకొస్తే బాగుండు అని వల్లి ఎదురు చూస్తూ ఉంది. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు సామాన్లు తీసుకొచ్చి వల్లి ఎదురుగుండా పెట్టారు. అప్పుడు వల్లి సంతోషంతో, నాన్నగారు ఈ దీపావళి సామాన్లన్నీ చాలా బాగున్నాయి, నాకు చాలా నచ్చాయి అని అంటుంది. సాయంత్రం కాగానే తన స్నేహితులందరినీ పిలిచి దీపావళి చేసుకోవడానికి వచ్చింది. అందరూ కలిసి సంతోషంగా దీపావళి పండుగని చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు ఒక చిన్న చురక వచ్చి వల్లి మీద పడింది. అది పడగానే వల్లి కింద పడి ఏడుస్తూ ఉంది. దాన్ని చూసి వాళ్ళ నాన్నగారు వచ్చి, చెప్పాను కదమ్మా జాగ్రత్తగా చేసుకోమని అని చెప్పి తిట్టారు. ఆ క్షణం నుండి వల్లి దీపావళి టపాసులన్నీ పక్కన పెట్టి ఇల్లంతా దీపాలతో అలంకరించి స్నేహితులతో కలిసి సంతోషంగా దీపావళిని సెలబ్రేట్ చేసుకుంటూ ఆనందంగా ఉంది.